మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మున్సిపాలిటీ మినిగోనిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి భూమి పూజ చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు శ్రీకారం చుట్టడంతో మినిగోనిపల్లి గ్రామంలో పండుగ వాతావరణం నెలకొన్నదని అన్నారు. బీఆర్ఎస్ పదేళ్ల దుర్మార్గ పాలనలో గ్రామంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా నిర్మించలేదని గత ప్రభుత్వంపై మండిపడ్డారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేస్తామని మాయమాటలు చెప్పి రెండుసార్లు ప్రజలను మోసం చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు పేద ప్రజలకు ఇండ్లు మంజూరు చేయడమే కాక నేడు ఇండ్ల నిర్మాణాలకు భూమి పూజ చేయడం జరిగిందని అన్నారు.
మినిగోనిపల్లి గ్రామస్తులకు ఈరోజు ఒక శుభదినం. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పేదోడి ఇంటి కల ఈరోజు మన ప్రజాప్రభుత్వంలో నెరవేరుతా ఉంది. ఇది కార్యక్రమానికి ఇక్కడికి నాతో పాటు విచ్చేసిన మన హౌసింగ్ పీడి శ్రీ వైద్యం భాస్కర్ గారు, అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా ఇళ్ల కోసం గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే తప్ప గత పది సంవత్సరాలుగా టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాలు ఈ గ్రామానికి ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా ఇయ్యని విషయం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఎన్నికలలో మేము హామీ ఇచ్చినాం, ఖచ్చితంగా మీ అందరూ ఆశీర్వా ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపేయండి, మేము గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చినాం. ఆ మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు మాట నిలబెట్టుకొని మీ ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి ఎనభై రెండు మందికి ఒకే విడతలో ఒకే విడతలో ఈ గ్రామంలో ఎనభై రెండు మందికి ఇల్లు కట్టుకోవడానికి ఈరోజు అధికారులతో కూడిన పర్మిషన్ మేము ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మనం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆ ఇల్లు కట్టుకోవడానికి సంబంధించిన ఆ డబ్బులు ఏ విధంగా మీ అకౌంట్లలో పడతాయన్న విషయాన్ని కూడా ఇప్పుడు మా పీడీ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడే మన నియోజకవర్గంలో మొదటిసారిగా ఇందిరమ్మ ఇళ్లకు ఈ గ్రామంలోనే పూజ చేయడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు వెంకటమ్మ మీకు అందరికీ కూడా తెలుసు, బుడగ జంగాలకు వాళ్ళకి ఇల్లు కూడా ఇయ్యలే ఎవరు. కానీ ఈరోజు మనం వచ్చినప్పుడు అప్పుడు మాట ఇచ్చినాం. ఈరోజు వెంకటమ్మకు ఇప్పుడే వెంకటమ్మ ఇల్లు ముహూర్తానికి భూమి పూజ చేసినాం. అదేవిధంగా వడ్డే మాసమ్మ ఇంటి ఇంటికి కూడా ఇప్పుడే పూజ చేయడం జరిగింది. పుష్పమ్మ, అదేవిధంగా అరుణ, వడ్డే జయపాల్, ఇట్లా మొత్తం ఎనభై రెండు మంది ఈ గ్రామంలో ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళను సెలెక్ట్ చేయడం జరిగింది.
ఈ ఇల్లు సెలెక్ట్ చేసేటప్పుడు కూడా మేము చెప్పినాం, ఇందిరమ్మ కమిటీ ఉంటుంది ఆ గ్రామంలో, ఇందిరమ్మ కమిటీ ఇండ్లు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళ సొంత జాగాలో ఇల్లు కట్టుకోవడం చెప్పేసి చెప్పడం వల్ల ఈరోజు మా ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ ఎస్ మహాదేవి గారు, అదేవిధంగా చిలుక పద్మ, రాజశేఖర్, దేవయ్య, అదేవిధంగా పురుషోత్తం రెడ్డి, ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న అధికారులు అంటే ఎంపీడీఓ గారు కానీ ఈ హౌసింగ్ సంబంధించిన అధికారులను అందరినీ వాళ్ళని అందరి సమక్షంలో గ్రామ సెక్రటరీ అందరి సమక్షంలో ఇళ్లను సెలెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇల్లు లేని వాళ్ళకే ఇల్లు ఇవ్వాలి, పేదోడి ఇంటి కల నెరవేర్చాలనే ఆలోచనతోన ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు ఇల్లు వాళ్లకు ఇప్పుడే మనం చూసాం, ఆ పూరి గుడిసెలో పది సంవత్సరాలుగా నివాసం ఉంటా ఉన్నామని చెప్పి చెప్తా ఉండే. సో అట్లాంటి వాళ్ళ మీద కూడా బీఆర్ఎస్ వాళ్ళు కనికరం చూపించాలి. వాళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఎవరైతే ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రిగా టిఆర్ఎస్ పార్టీలో పనిచేసారో వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డాయి. తెలంగాణను అడ్డగోలుగా దోసుకున్నారు తప్ప ఇలాంటి బీదోళ్ళ గురించి ఎన్నడూ కూడా పట్టించుకోలేదు. కానీ ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదోళ్ళ గురించి ఆలోచించేది, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి ఈరోజు మేము ఇల్లు అంటే భూమి పూజ చేయడమే నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.